ఈ సమాధానము అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ యొక్క సమాధానము లేకుండా చాలా మంది మరి చెప్పేటువంటి మాట, అన్నీ ఉన్నాయి కానీ శాంతి లేదు, సమాధానం లేదు. అన్నీ ఉన్నాయి నాకు, కానీ శాంతి సమాధానం లేనటువంటి పరిస్థితిలో మేము జీవిస్తున్నాం అనేటువంటి మాట మనం వింటూ ఉన్నాం. మరి పోరాటములు, కాన్ఫ్లిక్ట్స్, ఈరోజు చాలా మందికి చాలా పోరాటాలు, అనేక మందికి అనేకమైనటువంటి పోరాటాలు అన్నీ ఉంటాయి. ఏదో ఒక పోరాటం, మనసులో నెమ్మది లేదు, నా జీవితంలో నా కుటుంబంలో మరి నెమ్మది లేనటువంటి ఒక బ్రతుకును నేను జీవిస్తున్నాను అనేటువంటి సందర్భంలో ఈరోజు మనం జీవిస్తూ ఉన్నాం. శాంతి సమాధానం లేనటువంటి పరిస్థితి. అనేక మంది ఈరోజు పక్కింటి వాళ్ళకి మనకి వారితో మరి తగాదాలు, వారితో సరైనటువంటి సంబంధ బాంధవ్యాలు లేనటువంటి పరిస్థితి, లేదా అన్నదమ్ముల మధ్యలో ఈరోజు చాలా మంది అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు, లేదా భార్య భర్త మధ్యలో, లేకపోతే తల్లిదండ్రులు పిల్లల మధ్యలో ఎంతమంది ఐక్యత సమాధానంతో మరి కుటుంబాలు ఉన్నాయి.